నెల్లూరు ఈనాడు ఆఫీస్ ఎదురుగా గ్రీన్ హోమ్ సంస్థ ఆధ్వర్యంలో వన్ వరల్డ్ వెంచర్స్ బెంగళూరు, చెన్నై, హైదరాబాదు నగరాల్లో ఉండే విధంగా మన నెల్లూరు నగరంలో గ్రీన్ హోమ్ సంస్థ ఏర్పాటు చేసిన విల్లాసులు కొనేవారికి బ్యాంకు లోను ఫుల్ సెక్యూరిటీ ఉంటుందని, ఒక్కసారి మా వెంచర్లో ఉన్న విల్లాసులను చూడాలని అన్నారు గ్రీన్ హోమ్ ఎండి భాస్కర్ గౌడ్.
నమస్తే, నా పేరు భాస్కర్ గౌడ్. గత 25 ఏళ్ళుగా రియల్ ఎస్టేట్లో ఉంటున్నాను. బేసిక్లీ ఈరోజు మనం ఉన్న ఈ వెంచర్ పేరు one world. One world background company వచ్చేటప్పటికి Green Home Farms and Resorts Private Limited. గత 25 ఏళ్ళుగా ఉన్న కంపెనీ. హైదరాబాద్లో ఉన్న టాప్ 10 కంపెనీలో వన్ ఆఫ్ the company. హైదరాబాద్లో మాకు 91లో స్టార్ట్ చేసిన కంపెనీని సుమారు 20,000 మంది కస్టమర్ బ్యాంక్ ఉంది మాకు. హైదరాబాద్లో మొయినాబాద్ కావచ్చు, బాంబే హైవే కావచ్చు, శంషాబాద్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, బెంగళూరులో వెంచర్ ఉంది, చెన్నై. సో బేసిక్లీ మా అందరిది నెల్లూరు. సో మేము హైదరాబాద్లో 99లో 70,000 మంది ప్లాటు ఇప్పుడు 70 లక్షలు. అంటే మన నెల్లూరు వాళ్ళు కూడా ఒక మంచి వెంచర్ వేసి మన నెల్లూరు వాళ్ళ అమౌంట్ని అది సంపద వృద్ధి చేద్దాము అని చాలా మంది డిమాండ్ చేశారు. మీరు అక్కడ వేసాడా బాబు, మన నెల్లూరులో ఏంది వేస్తే బాగుంటుంది అన్న తర్వాత రియల్ ఎస్టేట్లో ఉండే మైనస్లు ప్లస్ అన్ని మాకు తెలుసు. ఇవన్నీ స్టడీ చేసి రియల్ ఎస్టేట్లో ఏమవుతుందంటే మామూలుగా ల్యాండ్ ఒకటి ఉంటుంది, అగ్రిమెంట్ ఒకటి ఉంటుంది, మార్కెటింగ్ ఒకటి ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ correct Eenadu office right opposite, Kia showroom back side, Eenadu opposite చెరువు లేదు కాదు, మీరు అవతల పక్క Kia showroom back side 67 acres total land. 67 ఏకర్స్లో 3 approvals, NUDA, RERA. Basically NUDA approve చేసిన అందరికీ ఇప్పుడు డిటిసిపి లేదు, నుడాలో కూడా 605 ఎకరాలు ఎకరాకు వస్తే developments, that means roads, parks, amenities అన్నీ పోను సుమారు 300 నుంచి 320 అంకణాలు వస్తుంది. మిగిలిన డెవలప్మెంట్కి వెళ్ళిపోతాయి. నుడాలో ప్లాట్ అంటే అన్ని 40 feet 60 feet roads ఉంటాయి. ఆ నామ్స్ పాటిస్తూ రెరా అంటే చాలా మంది తెలియదు. ఇది సెంట్రల్ యాక్ట్. ఇది ఈ యాక్ట్ దేన్ని పెట్టారంటే నుడాలో ఎప్పుడైనా సరే నుడా కానీ లేకపోతే డిటిసిపిలో కానీ ఏదైనా డిస్ప్యూట్ వస్తే డెవలపరు రిజిస్ట్రేషన్ చేయకపోయినా డెవలప్మెంట్ చేయకపోయినా ఏం చేయాలో అర్థం కాదు, చీకటి. డెవలప్మెంట్ చేయలేదు, ఏం చేయాలి ఏం చేయాలి, వాటితో గొడవ పెట్టుకోవడానికి ఇంకో ఛాన్స్ ఉండేది కాదు, లేదా సివిల్ కోర్టుకు పోవాలి. దానికి ఇబ్బంది ఉందని చెప్పి central act RERA act implement చేసి, రెరా యాక్ట్లో కస్టమర్కి ఏదైనా ఇబ్బంది పెట్టినా వాడు క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు, కంపెనీ మీద ఇమ్మీడియట్ క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు. సో నేను చెప్పేది మన కొన్నా లేకపోయినా అందరికీ ఒక సలహా ఇస్తాను, అడ్వకేట్ నేను కూడా. మీరు ఎప్పుడు ప్లాట్ కొనాలనుకున్నా సరే రెరా ఉంటేనే కొనండి. రెరా ఫైనల్ అప్రూవ్ ఉంటే this right to you. మీరు ఫైట్ చేయొచ్చు ఎవరితో, డెవలపర్తో. కాబట్టి ఫస్ట్ సలహా ఏంటంటే అందరికీ ఇన్వెస్టర్స్కి, ప్లాట్ కొనే వాళ్ళకి రెరాలో కొనండి. మాకు రెరా ఉంది, final approval RERA. So RERA ఉంటూ డెవలప్మెంట్స్ మామూలు రియల్ ఎస్టేట్ ఏం చేస్తారంటే కాంపౌండ్ వేస్తాము, సిమెంట్ రోడ్ వేస్తాము, ఇల్లా కడతాము, రోడ్లు వేస్తాము, తర్వాత ట్యాప్ కనెక్షన్ ఇస్తాము, మేము ఇచ్చేసాం. మా దగ్గర వచ్చేటప్పుడు ఇవన్నీ చేసేస్తున్నాం. మామూలు ఈ స్టోరీలు లేవు, మేము రోడ్డు వేస్తాం సార్, కాంపౌండ్ వేస్తాం సార్, సిమెంట్ వేస్తాం కాదు, ఇవన్నీ వేసేస్తున్నాం. సో గత 10 నెలల నుంచి 12 నెలల నుంచి phase 1, phase 2, phase 1 complete అయిపోయింది. ఎస్పెషల్లీ ఫేజ్ 1లో 10 విల్లాస్ కట్టున్నాం. ఒక విల్లా 33 అంకణాల్లో ఒక స్థలంలో కింద 18, పైన 18, 36 అంకణాలు విల్లా ఉంది మా దగ్గర. సుమారు ఫేజ్ 1, ఫేజ్ 2 వచ్చేటప్పుడు ప్రజెంట్ ఇక్కడ 9 విల్లాస్ కంప్లీట్ చేస్తున్నాం. ఫేజ్ 2 వచ్చేటప్పటికి సుమారు ప్రజెంట్ వచ్చి ఒక 10 ఉన్నాయి విల్లాస్ రాబోతున్నాయి. బేసిక్లీ కంపెనీ ఏం చేస్తామంటే ఒక ఏరియాలో డెవలప్ కావాలన్నా, రేటు పెరగాలన్నా ఇల్లు కావాలి. ఆ కాన్సెప్ట్లో మేము ఇల్లు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాము. కాబట్టి మీకు ఇల్లు కావాలన్నా రెడీ, మీ ఇన్వెస్ట్మెంట్ గ్రోత్ కావాలన్నా ఇల్లు ఉండాలి. ఈ కాన్సెప్ట్లో ఆలోచించి మేము డెవలప్ చేస్తున్నాం. దీనికి లోన్ కూడా అందుబాటులో ఉంది. మామూలుగా అందరికీ అవకాశం లేదు కాబట్టి లోన్ 8.5% ఓపెన్ ల్యాండ్కి, రెరా ఉంటే లోన్స్ వస్తాయి ఓపెన్ ల్యాండ్కి. మామూలుగా లోన్ అంటే ఏం చేస్తారంటే గవర్నమెంట్ వాల్యూ కాదు, టోటల్ వాల్యూ మీద మీకు సుమారు 80% లోన్ వస్తుంది. కాబట్టి లోన్ అందుబాటులో ఉంది, డెవలప్మెంట్ ఉన్నాయి, స్పాట్ రిజిస్ట్రేషన్. మామూలుగా చాలా రియల్ ఎస్టేట్లో అన్ని కాదు, కొన్ని కంపెనీలు ఎలా ఉంటుందంటే ఒక 400 ప్లాట్లు ఉంటాయి. మనం బేస్ ప్లాట్ నెంబర్ 100 కావాలంటే ఇది అడగబాకండి సార్, ఇది మా ల్యాండ్ ఓనర్తో డిస్ప్యూట్ ఉంది, లేకపోతే ఇది ఇష్యూ ఉంది సార్ అంటే, మా టోటల్ ల్యాండ్లో సుమారు ఫేజ్ 1లో 200, ఫేజ్ 2 200, ఫేజ్ 3 250, ఈ 600 700 ప్లాట్లలో మీకు ఏ ప్లాట్ కావాలన్నా సరే స్పాట్ రిజిస్ట్రేషన్, ఇప్పుడు కావాలి ఇప్పుడు రిజిస్ట్రేషన్, లోన్ కూడా విత్ ఇన్ 1 వీక్ రిజిస్ట్రేషన్ చేస్తాము. మా డెవలప్మెంట్ చూసారంటే సిమెంట్ రోడ్స్ కావచ్చు. ఇంకోటి ఏం చేస్తారంటే చాలా రియల్ ఎస్టేట్లో వాళ్ళ ప్లాట్ ఎక్కడో అర్థం కాదు, పెంచి ఎక్కడో అర్థం కాదు. మేము చూడండి ఇంత స్ట్రాంగ్ చేసాం, వాళ్ళ నేమ్ రిజిస్ట్రేషన్ నేమ్ ఉంటుంది. కాబట్టి అన్ని 0.1% ఎక్కడ డిఫరెన్స్ లేకుండా రోడ్స్ అయితేనేమి, ఎంట్రీ అయితేనేమి, డెవలప్మెంట్ అయితేనేమి, నామ్స్ అయితేనేమి, అప్రూవ్ అయితేనేమి, లోన్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా నెంబరు 9849988932. వరల్డ్లో చాలా రియల్ ఎస్టేట్లు ఏం చేస్తారంటే ప్లాట్లు వేస్తారు, ఆడికి అయిపోద్ది అంగడి. అలా కాకుండా మేము ఇక్కడ హౌసింగ్ డెవలప్ చేస్తున్నాం. సుమారు హౌసింగ్ అంటే ఏదో నాలుగు రాళ్ళు వేసి కాకుండా క్వాలిటీతో, హెవీ క్వాలిటీతో, అల్ట్రాటెక్ సిమెంట్ అయితేనేమి, లోపల ఇంపోర్టెడ్ టైల్స్ అయితేనేమి, టోటల్ ఈ విల్లా మీకు డిస్ప్లే అవుతుంది, అది చూసుకోండి. Ready to occupy, ఎందుకంటే ఎప్పుడైతే చాలా మంది మన ఇండియన్స్ డ్రీమ్ ఏంటంటే ఒక సొంత ఇల్లు ఉండాలి అని. ఆ సొంత ఇల్లు మేమే కట్టి విత్ ఫర్నిచర్, ఏసీ, నా బ్రదర్ చెప్పినట్టు బ్యాక్ సైడ్ వచ్చేయచ్చు నేరుగా, రెడీ టు మూవ్. అటువంటి విల్లాస్ మా దగ్గర ఉన్నాయి. విల్లాస్ కూడా up to 85%, 90% depending on CIBIL base చేసుకొని లోన్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి విల్లా కావాల్సిన వాళ్ళు కావచ్చు, ఓపెన్ ల్యాండ్ కావచ్చు, మనం కాంటాక్ట్ చేయొచ్చు. ప్రజెంట్ ఇక్కడ విల్లాస్ పాయింట్ ఎత్తుకుంటే 33.33 అంకణాల స్థలంలో కింద 18, పైన 18, 36 అంకణాలు. కింద వచ్చేటప్పటికి పెద్ద హాలు, కిచెన్, ఒక బెడ్రూమ్, పైన త్రీ బెడ్రూమ్స్, ఇంకోటి సర్వెంట్ క్వార్టర్స్ ఇచ్చున్నాం. సో టూ కార్ పార్కింగ్స్ ఉన్నాయి. సో డివియేషన్స్ ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా పక్కాగా అప్రూవ్ ప్రకారం చేసిన ల్యాండ్ ఇది.
సో నా పేరు డాక్టర్ చైతన్య. నేను ఆయుర్వేద డాక్టర్ని. సో ఎప్పటి నుంచో మేము కూడా ఒక సొంత ఇంటి కల కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట యాక్చువల్లీ. సో ఈరోజు గ్రీన్ హోమ్స్ నుంచి కాల్ వచ్చింది. ఈ వన్ వరల్డ్ గ్రీన్ హోమ్స్ నుంచి ఒకసారి మా విల్లాని విజిట్ చేయండి అని ఈ కాల్ వచ్చింది. సో వచ్చామన్నమాట. సో విల్లాస్ చాలా స్పెసిఫిక్గా స్పెషల్ డిజైన్ విల్లాస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి యాక్చువల్లీ. 37 అంకన్స్లో స్పేషియస్గా లగ్జరీస్ విల్లాస్ అనమాట. చాలా బాగున్నాయి. అండ్ ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కూడా జరుగుతుంది. సో ఫేజ్ 2లో 25 అంకన్స్ అండ్ 35 అంకన్స్లో వీళ్ళు విల్లాస్ స్టార్ట్ చేయబోతున్నారు. సో నేనేం చెప్పాను అంటే not only high class పీపుల్నే కాకుండా మిడిల్ క్లాస్ పీపుల్ని కూడా టార్గెట్ చేయాలి. ఎందుకంటే బిజినెస్ వచ్చేది మిడిల్ క్లాస్ పీపుల్ నుంచే కాబట్టి. సో వాళ్ళు ఫేజ్ 2 చూపించడం మాకు జరిగింది. 25 అంకన్స్ అండ్ 35 లో విల్లా కన్స్ట్రక్షన్ చేయబోయే విల్లాస్ కూడా చూపించడం జరిగింది. చాలా బాగున్నాయి. అవి కూడా సేమ్ లగ్జూరియస్గా అండ్ స్పేషియస్గా ఉన్నాయి. So yet to start third phase కూడా చూసాము. మొత్తం కన్స్ట్రక్షన్ అంతా చాలా బాగుంది. చాలా నీట్గా, స్పెసిఫిక్గా అన్ని ప్లాన్డ్, వెరీ ప్లాన్డ్ విల్లాస్ అనమాట. And spacious and planned villas. And వీళ్ళు 2 లైన్స్ కట్టడము చాలా బాగుంది. అండ్ గేటెడ్ కమ్యూనిటీ ఇస్తాను తర్వాత అని చెప్పి ఈ వెంచర్ లాగా <clears throat> ఇంకెక్కడ లేదు. కరెక్టే, అది మాత్రం ఇంత స్పేషియస్ వెంచర్ ఎక్కడ లేదు. ఇన్ని ఎకరాస్లో ఉన్న స్పేషియస్ వెంచర్ ఎక్కడ లేదు. ఇది నాకు తెలిసి first and biggest spacious venture అండి. అది మాత్రం షూర్గా చెప్పగలను. అండ్ విల్లాస్ కూడా ఇంత స్పేషియస్గా అసలు లగ్జరీగా, ఇంత లగ్జరీగా ఎక్కడ లేవు. నేను చూసిన 2-3 విల్లాస్ కూడా ఇంత స్పేషియస్గా లగ్జరీగా లేవు. సో అదే చెప్తున్నాను కదా, ఫేజ్ 2, ఫేజ్ 3 కూడా కంప్లీట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది చూడడానికి. అండ్ ప్రస్తుతానికి మోడల్ విల్లా చూసాము, అది చాలా లగ్జరీగా ఉంది.